హే గైస్, ఈ వీడియో చాలా రోజుల నుంచి చేద్దామని అనుకుంటున్నాను, కానీ అస్సలు కుదరలేదు. ఫైనల్గా ఇప్పుడు కుదిరిందనమాట. కానీ నేను అనుకుంటా ఉండేదాన్ని, ఈ వీడియో చేసేటప్పుడు అసలు చాలా హ్యాపీగా జాలీగా మీ అందరికీ ఆ మొక్కలు ఎలా పెంచాను అన్నది షేర్ చేసుకుందామని అనుకునేదాన్ని. కానీ ఇంత సాడ్గా చేయాల్సి వస్తుంది అని అయితే నేను అస్సలు ఊహించలేదన్నమాట. మాట్లాడుకుందాం అసలు ఏంటి, ఏం జరిగింది అన్నది. అసలు విషయం ఏంటంటే 2-3 రోజులు ఆగకుండా బాగా వర్షాలు పడ్డాయి. చిన్న చిన్న తుప్పర్లైతే పర్లేదులే కానీ పెద్ద వర్షం అనమాట, అది కూడా గాలి. మొక్కలన్నీ ఓపెన్ ప్లేస్లో ఉన్నాయి. సో అన్ని పక్కల నుంచి గాలి వస్తూ ఉంటుంది. వర్షం కూడా అసలు విపరీతంగా పడింది కదా. సో ప్రతి మొక్కలో నీళ్లు నిండిపోయాయి. మొక్కలకి వాటర్ కూడా మరీ ఎక్కువ పట్టకూడదు. 2-3 రోజులు వర్షం పడేటప్పటికి కుండీ అంతా నీళ్లే ఉన్నాయన్నమాట. మొక్కలకి వాటర్ ఎక్కువైనా సమస్యే. ఏంటంటే వేర్లుంటాయి కదా, ఆ వేర్ల దగ్గర నుంచి కుళ్ళిపోతా వస్తుంది. ఈ మొక్కలన్నీ ఎంత ఇష్టంగా పెంచుకున్నామో, చిన్న చిన్న కొమ్మలతో ఈ మొక్కలన్నీ పెంచామన్నమాట. అసలు గచ్చు చూసారా ఎలా అయిపోయిందో. ఆ మొక్కల్లో ఉన్న మట్టి అంతా వర్షానికి చింది ఇలా గచ్చు మీద పడింది. మాకు ఇదే పని అయిపోతుంది, క్లీన్ చేసుకోవడం. మళ్ళీ వర్షం పడి ఈ ప్లేస్ అంతా ఇలా అయిపోతుంది. ఇక్కడ రైలింగ్ వేయించి చక్కగా పట్టా వేసేద్దామని అనుకున్నాము, దానికి ఇంకా టైం ఉందన్నమాట. ఇలా పట్టా కట్టేస్తే మొక్కలు కొంచెం సేఫ్గా ఉంటాయి. అసలు చూసారా వాతావరణం ఎంత బాగుంటుందో. అసలు మా ఇంటి దగ్గర అయితే ఎటు చూసినా మొక్కలే, విలేజ్ కదా. మార్నింగ్ నిద్ర లేవగానే ఇలా మొక్కలు చూస్తుంటే ఆ హ్యాపీనెస్సే వేరు. మొత్తం 60కి పైగా మొక్కలున్నాయి. ప్రతి మొక్క కూడా చిన్న చిన్న కొమ్మలతో పెంచినవే. అసలు ఎంత ఇష్టంగా పెంచుకున్నామో. ఏ మొక్క అయినా సరే పెరగడానికి టైం పడుతుంది. వీటిని ఇంత ఇష్టపడి జాగ్రత్త చేసుకుంటూ పెంచుకుంటూ వస్తే ఇదిగో ఇలా వర్షం పడి ఇట్లా చేస్తుందన్నమాట. చూడండి అసలు ఎన్ని రకాల మొక్కలో తెలుసా, 60 రకాల మొక్కలు. ఇప్పుడు ప్రతి మొక్కని క్లీన్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే మట్టి మొత్తం మొక్క చుట్టూరు ఉందన్నమాట. అంటే కుండీ చుట్టూరు కూడా మొత్తం మట్టి పడిపోయింది. సో ప్రతి మొక్క కూడా నీట్గా క్లీన్ చేసుకుంటా వెళ్ళాలి. ఈ టైల్స్ ఎంత ఇష్టపడి వేయించుకున్నామో తెలుసా. మా ఇంట్లో వేసిన టైల్స్ అన్నిటిలో కూడా ఈ టైల్స్ అయితే నాకు చాలా చాలా ఇష్టం. అసలు ఎంత బాగుంటాయో. ఈ ప్లేస్ కూడా సూపర్గా ఉంటుంది తెలుసా. ఇక్కడ కూర్చుంటే అసలు ఆ చల్లని గాలి, ఆ పచ్చటి మొక్కలు, అసలు అది మామూలు ఫీలింగ్ కాదు. ఎన్ని గంటలు కూర్చున్నా కూడా కొంచెం కూడా బోరు కొట్టదనమాట. నా ఫేవరెట్ ప్లేస్ మా ఇంట్లో. 60 మొక్కలు అన్నాను కదా, ఈ 60 మొక్కల పేర్లు అయితే నాకు అస్సలు గుర్తులేదు. ఎన్ని మొక్కలని గుర్తుపెట్టుకుంటాం, ఒకవేళ గుర్తున్నా కూడా సడన్గా అప్పుడప్పుడు మర్చిపోతూ ఉంటాం అనమాట. ప్రతి మొక్క కూడా చాలా స్పెషల్. ఎందుకంటే చిన్న కొమ్మలు పెట్టి పెంచాం కదా, అంటే అది చిన్నగా పెరుగుతూ ఉంటుంటే మనం డైలీ చూస్తూనే ఉంటాము. అంటే మన కళ్ళ ముందు అలా ఒక బేబీ చిన్నగా పెరుగుతున్నట్టు అనిపిస్తుంది అనమాట నాకైతే. చూడండి మనీ ప్లాంట్ మొక్కని ఇది ఇలా పాకిస్తున్నాం అనమాట. అండ్ పక్కన చూసారా, అక్కడైతే 2 పిల్లర్స్కి అలా అయితే కట్టేశాము. ఇప్పుడు వర్షం పడినా కూడా అంత ప్రాబ్లం ఉండదు.
ఇలా బకెట్ పెట్టుకుని ప్రతి మొక్కని కూడా క్లీన్ చేసుకుంటా వస్తున్నాము. ఎందుకంటే మొక్క మీద మట్టి పడింది, అలానే కుండీ చుట్టుపక్కల కూడా మట్టి పడింది అనమాట. ఆ కార్నర్లో చూసారా, అదైతే నాకు చాలా చాలా ఇష్టం. తెనాల్లో తీసుకున్నాను ఆ మొక్క అయితే. అండ్ చూడండి అసలు ఎంత మట్టి వచ్చిందో బాబోయ్, అసలు ఇది మామూలు పని కాదు. మొక్కలు క్లీనింగ్ దగ్గరకు ఒకసారి వెళ్ళామంటే 3-4 అవర్స్ పట్టేస్తుంది తెలుసా. ఎందుకంటే అన్ని రకాల మొక్కలు ఉన్నాయి. ఈ మొక్కలన్నీ మీకు ఎప్పటి నుంచో చూపిద్దామని అనుకుంటున్నాను, కానీ ఫైనల్గా ఇప్పుడు ఇలా కుదిరిందనమాట. అండ్ చూసారు కదా, క్లీన్ చేసిన మొక్కలన్నీ అలా పైన పెట్టేసుకుంటా వచ్చాము. మిగతావన్నీ ఇలా కింద ఉన్నాయన్నమాట. అసలు ఎంత టైం పట్టిందో తెలుసా. ఇక్కడ ఇంకో విషయం ఏం జరిగిందంటే, పట్టా కట్టేసామా, మధ్యలో మళ్ళీ కొంచెం గాలి వచ్చిందనమాట. ఆ గాలికి అక్కడ వరకు తెగిపోయింది. ఆ క్యూట్గా ఉన్నాయి చూసారా ఆ మొక్కలన్నీ, ఇంకా అలా పైన పెట్టేసామన్నమాట. సో ఇది కూడా ఫెయిల్ అయిపోయింది ఈ పట్టా పెట్టేది. కానీ టెంపరీగా కొన్నాళ్ళైనా ఉంటుందని చెప్పి ఇంకా అలా ఉంచేసాము. అండ్ చూసారు కదా, ఇప్పుడు ఈ ఫ్లోర్ అంతా క్లీన్ చేసుకోవాలి. ఇంకా చాలా మొక్కలు ఉన్నాయి. చెప్పాను కదా 3-4 అవర్స్ ఈజీగా పట్టిద్ది అని చెప్పి. ఈ పాట్స్ అన్నీ కూడా మీషో అలానే ఫ్లిప్కార్ట్ ఈ రెండిట్లో కొన్నామన్నమాట. కొన్ని బయటికి వెళ్ళినప్పుడు కూడా తీసుకొచ్చాము, నర్సరీకి అలా వెళ్ళినప్పుడు. కానీ పెట్టిన మొక్కలు మాత్రం చిన్న చిన్న కొమ్మలతో పెట్టినవి చాలా బాగా పెరుగుతున్నాయి. చిన్న కొమ్మలతో మొక్కలు ఎలా పెట్టాను అని చెప్పి ఒక వీడియో అయితే చేశాను. మీకు ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. మీకైతే చాలా బాగా నచ్చుతుంది. ఈ మొక్కలన్నీ కూడా మీకు వన్ బై వన్ చక్కగా చూపిద్దాము, అవసరం ఎలా పెంచాను అదంతా కూడా చెప్దామని అనుకున్నాను. కానీ నేను ఒకటి అనుకుంటే ఇంకోటి జరిగింది. అందుకే అంటారు అనుకున్నది ఒక్కటి అయినది ఒక్కటి అనని. నేనేదో అనుకుంటే ఇలా వర్షం పడి ఇలా చూపించాల్సి వస్తుందన్నమాట మొక్కలైతే. అండ్ చూశారు కదా, ఇటువైపు స్పైడర్ ప్లాంట్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ప్రస్తుతం ఇంకా క్లీనింగ్ పనిలోనే ఉన్నాము. మొక్కలు మొత్తం సర్దాక మీకు మళ్ళీ చూపిస్తాను అన్నీ ఎలా ఆర్గనైజ్ చేసాము అన్నది. ఇవి గార్డెన్ కబుర్లు. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అప్పటి వరకు బాయ్.